Hi friends. Hi friends.
Hi friends, welcome to our channel Harshini Talks. ఈరోజు మా పిల్లలు వచ్చినప్పటి నుండి ఆ టీవీ, ఆ ఫోను ఈ రెండింటితోటే ఉంటున్నారు. అందుకని చెప్పి ఆ టీవీ, ఆ ఫోన్ రెండు పక్కన పెట్టి వాళ్ళకైతే ఒక గేమ్ పెడదామా అనుకుంటున్నా. ఏంటంటే తెలుసా కూడా ఏంటో, మీ హ్యాండ్స్ వెనక కట్టేస్తా, మీరు ముట్టుకోకుండా తినాలి. నేను ఏం పెడతా అవి తినాలి, ఓకేనా? చూద్దాం ఫ్రెండ్స్, ఎవరు ఫస్ట్ తింటారో. కూటు తింటారా, చిన్ను తింటారా, ఎవరు తింటారో చూద్దాం.
నేనే వద్దు తింటా.
నువ్వే ఫస్ట్ తింటావా? ఓకే, చూద్దాం అయితే, ఓకేనా? నేను అవన్నీ పెడతా.
నా ప్లేట్.
చిన్న, ఇది నీ ప్లేట్, ఇది అక్క ప్లేట్.
నా ప్లేట్.
అరే ప్లేట్లలో ఏముంటుందిరా, రెండు సేమే కదా, ఓకేనా?
నా ప్లేట్.
చిన్న, ఇది నీ ప్లేట్, ఇది అక్క ప్లేట్.
నా ప్లేట్.
అరే ప్లేట్లలో ఏముంటుందిరా, రెండు సేమే కదా, ఓకేనా?
నా ప్లేట్.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఉండు, ఇప్పుడే ఎవ్వరు ఏం తినొద్దు చిన్ను.
తీయ మామే, తీ.
తీస్తున్నా కదరా, అది అది
పటేది పటేది.
అది అది లాస్ట్కి తీస్తా, అది తీస్తే నువ్వు ఇప్పుడే తినేస్తావు.
నేను ఇప్పుడు తిన్నాయా? నేను ఇప్పుడు తిన్నాయా?
తింటావు. ఓకేనా గుట్టు? చూద్దాం ఎవరు ఫస్ట్ తింటారో.
మమ్మీ ఇక్కడ లేదే. తినొద్దు.
చిన్ను ఇప్పుడే తినొద్దు చిన్ను, ఓకేనా? ఇది కూటుకి ఇష్టం.
నాకు కూడా ఇష్టం.
నీకు కూడా ఇష్టమా?
నీకు ఇష్టమే.
చూస్తా నువ్వు ఎట్లా తింటావో చూస్తారా చిన్ను.
పటాసి
సంగం పెట్టుకున్నాను.
ఆఫ్ ఆఫా?
పటనకేసి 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 పటనకేసి.
ఓకే, ఇది నీకు, నీకు. నువ్వు ఆగు చిన్ను, నేను అది లాస్ట్కి తీస్తా.
అలా
అప్పుడే తింటావు.
నేను అప్పుడే తిన్నా.
వద్ద బిస్కెట్
సరే ఆగు ఒక్క నిమిషం తీస్.
అలా తీయవా ఇది?
ఉండు బేటా, ఉండు.
తీయ ఇంకెంతసేపు? తీయ ఇంకెంతసేపు?
చాలు,
అమ్మ తీయ
తీస్తా బేటా. ఇది ఫస్ట్ నువ్వు నీ హ్యాండ్స్ వెనక్కి పెట్టుకో, నీ హ్యాండ్స్ వెనక్కి పెట్టుకో, నీ హ్యాండ్స్ వెనక్కి పెట్టుకో.
అన్నది.
ముట్టుకోవద్దు, ఏది ముట్టుకోవద్దు, ఓకేనా?
మమ్మీ కట్టయ్యవా?
ఇది నీది, ఇది నీదే, ఓకేనా?
కట్టయ్యవా? కట్టయ్యవా?
కట్టేయాలా? దేంతో కట్టేయాలరా? ముట్టుకోదేలరా, ముట్టుకోదని చెప్పిందా కదా.
ఇది ఇక్కడ కలుగుతున్నా, ఇది ఇక్కడ కలుగుతున్నా.
చేతులు కట్టేయమంటావు అనుకుంటావు.
తిందామనే ప్లాన్ చేసింది.
అది వెనకాల పెడితే వాడు తెచ్చి ముందు పెట్టుకుంటున్నాడు చూడరా. ఒక్క నిమిషము, ఒక్క నిమిషం.
నాకు ముందు ఇష్టం.
నాకు ముందే ఇష్టం.
నీకు ముందే ఇష్టమా? సరే. ఆ బిస్కెట్స్ వద్దు, ఇవి చాలు.
మళ్ళీ కట్టయ్యావా?
కట్టేసాడు ఏముంది, మీరు ఇట్లా పట్టుకోండి వెనకాల చాలు.
ఆహా.
కట్టేయాలా? సరే వస్తున్నా. స్టాప్.
Acho chango eh.
అరే ఫస్ట్ నువ్వు అదే తింటావా చిన్ను? ఏమైందిరా?
తిను, అందుకొని తిను.
వాడైతే ఫస్ట్ దానికే చూస్తున్నాడు, ఎప్పటి నుంచి తిందామా అని.
మరి చూడు, తిను ఏదో ఒకటి.
అమ్మో చిన్నగాడే ఫాస్ట్ ఫాస్ట్ తింటుండ్రా కూటో. ఏమైంది ఏమైంది చిన్ను?
తిను, తినకుండా
తిని Chinnu. Come on come on guys, come on. Plate దగ్గరికి పెట్టాలా రా?
Nine.
ఇంకా దగ్గరకు పెట్టు.
పెట్టినా.
అక్క ఎక్కడ పెట్టినా అక్కడ పెట్టు.
అరే అక్కకు కూడా అక్కడే పెట్టిండ్రా, తిను. ఎంతసేపు దాంతోటే కంపేర్ చేసుకున్నావు అయితే. అబ్బా అబ్బా చిన్ను నువ్వు గ్రేట్ రా చిన్ను. కమాన్ కమాన్ కూటు కుటక్. అరే కుటక్కది అయిపోయింది. అక్క కూడా చిప్స్ కంప్లీట్ చేసింది.
Ha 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 ha. 1 1 2 3.
అట్లుంటది మనతోటి. అరే చిన్ను నీ ముక్కు మీద అంటిందిరా.
Oh. నాకు చిన్నది.
తిను తిను.
ఉండలే ఉండలే, అది ఉండలే, నువ్వు తినేసే
నేను
చిన్న, నువ్వు తినేసే. అరే వావ్, ఎట్లా తింటావురా ఇప్పుడు?
ఇది పెట్టు పెట్టు.
తినాలి చిన్ను, తిను.
తిను తిను తిను.
ఆఫ్ చేసుకోదన్న, ఆఫ్ చేసుకొని తిను. కొట్టు, నువ్వు తిను, నువ్వు తిను.
ఉంది.
ఏమైందో చిన్ను, పడిపోయిందా? కథం వాడు కర్చీఫ్ తీసేసిండు. చిన్నగాడు కర్చీఫ్ తీసేసిండు. ఇంకా నాకు ఏమైందిరా చిన్ను, ఏమైంది?
ఎంతకా?
ఏ చిన్ను, తీసి వెనకాలేసి. నువ్వు కూడా తీసేసుకో, ఇక కర్చీఫ్ తీసుకొని తినేసి.
వద్దు,
వద్దా?
మేము ఎంత ఇస్తాం.
సరే చూస్తా ఎట్లా తింటావు. వాడు తీసిండు కదా, నువ్వు తినాలని తిను.
మొత్తం నేను తింటాం, మీరు కూడా మీరు తింటారు.
అరే చిన్ను,
ఇట్లానే పట్టుకుంటాను నేను.
చిన్ను చిన్ను వద్దు చిన్ను, చిన్ను ఉండని చిన్ను, అక్క పట్టుకుంటుందంట.
నీకన్నా బాగా తింటాడు.
తినేసే ఇంకా తిను. ఏమనకు ఏమనకు ఏమనకు. ఒరే చిన్ను, ఇంక చాలా తినరా. వద్దా, నేను తినేసేయాలా?
గుర్తులు మన
ఏ కొట్టుకోవద్దు, తిని చిన్ను.
నేను ఆ బిస్కెట్ మర్చిపోయినాను.
అదొద్దు.
అలా నూనె మళ్ళా వద్దని.
చాలా చిన్న. ఇంకా బాయ్ చెప్పేద్దామా వీళ్ళకి?
కావాలి కావాలి. Bye bye bye. Bye
Bye bye.
Hi friends, చూసారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు ఎట్లా తిన్నారో. వాడైతే ఏం లేదు, వాడు టార్గెట్ ఒకటే, ఆ చాక్లెట్ తినాలి, తర్వాత చిప్స్ తినాలి అంతే. వాడు టార్గెట్ ఫినిష్ చేసిండు. వాడి హ్యాండ్స్ ఉన్న కర్చీఫ్ తీసేసుకున్నాడు. వాడు అంతే, వాడొక ఫ్లోలో వెళ్ళిపోతాడు అంతే. వాడికి నచ్చేంతసేపే ఉంటాడు, తర్వాత ఎవరు మాట వినడు. ఇంకా మా కూటు పాపం ఏమంటారు అని భయానికన్నా వింటది కదా గుటు. మా కూటే విన్, అక్కనే విన్ అయింది.
నువ్వేం వినగాల అక్కనే వీలైంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
Bye.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. చిన్న బాయ్ చెప్పు. బాయ్.
Bye బాబు.
లైక్ చేయమా?
లైక్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye.